మేమైతే అమ్మం. సరే రాస్తుంటారు, ఇది దేనికి, శారిడాన్ తలనొప్పికి, బ్రూఫెన్ పెయిన్స్కి, ఇది బలాంది, అలా ఇలా ఓకే. కానీ ఆయనకున్న కండిషన్ బట్టి మేము దాని మీద పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వం. కానీ అదే ఇది శారిడాను ఇందులో రాశారు, ఇక్కడ బ్రూఫెన్ ఇందులో రాశారు, ఇది మల్టీవిటమిన్ ఇందులో రాశారు.
ఇది ఒకటి. ఓకే, ఫస్ట్ నాకు కావాల్సింది ఏంటంటే నార్మల్గా ఇప్పుడు తను రాసి ఇచ్చాడు కదా, అయితే ఏదో అర్థం కాని రీతిలో లేదు అనుకుంటే అసలు అర్థం కాని టాబ్లెట్లు అయితే కావు కదా,
ఓకే, కావు కావు ఓకే, నేను జనరల్గా నార్మలే.
కానీ రాయడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కరెక్టే.
ఓకే, అది కరెక్ట్, ఉన్న ప్రాబ్లంకి అయితే కరెక్టే.
అండ్ తన గురించి ఏమైనా తెలుసా అన్న అసలు?
అంత ఐడియా లేదండి మాకు. జనరల్గా ఇక్కడ తిరుగుతారు కానీ అంత ఐడియా లేదు మాకు ఆయన మీద. ఆర్ఎంపీ doctor అని ఎవరో చెప్తే ఉండమే మేము, మాకు కూడా అంత పర్టికులర్ ఐడియా లేదు ఆయన.
కానీ రాయడం మాత్రం క్లియర్ కట్గా టాబ్లెట్లు అయితే రాశాడు.
కొంచెం వరకు నాలెడ్జ్ ఉంది, కొంతవరకు అంతే.
ఇప్పుడు తలనొప్పికి నొప్పికి ఒక టాబ్లెట్ ఏదో అన్నారు, అది
బ్రూఫెన్ ఫోర్ హండ్రెడ్ అని ఉంది కదా, ఇది పెయిన్ కిల్లర్, ఓల్డ్ డ్రగ్.
కరెక్టే.
ఇప్పుడు లేటెస్ట్గా అంత ఎక్కువ వాడట్లు, ఇప్పుడు అడ్వాన్స్ చాలా వచ్చినాయి. ఈయన నాకు తెలిసి నైన్టీన్స్ అంటే నైన్టీన్ నైన్టీస్ నైన్టీ ఎయిటీస్ ఆ టైంలో ఆర్ఎంపీ కాబట్టి ఆయనకు ఆ మందులు గుర్తుండే అయ్యే రాస్తున్నారు.
అప్పుడు
ఇప్పుడు బ్రూఫెన్ చాలా తక్కువ, ఇప్పుడు అంత అడ్వాన్స్ వచ్చినాయి చాలా, అవి రాస్తారు, ఆయనకు అవి గుర్తుంది కాబట్టి అవి రాస్తుంటారు.
నేను కూడా బయట విన్నాను అక్కడక్కడ ఏమనంటే ఏదైనా సమ్ తలనొప్పి కావచ్చు, లేదంటే సమ్ ఏదైనా ఉన్నప్పుడు కొన్ని టాబ్లెట్లు వాళ్ళు రాపించే టైంలో ఈయన కూడా ప్రిపేర్ చేస్తా ఉన్నాడు, రాస్తాడు. అండ్ కొంతమంది సరే ఇక్కడ కాదు బయట ఎక్కడైనా తీసుకున్నప్పుడు మాత్రం హండ్రెడ్.